అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఒక మాట, ఒక రిక్వెస్ట్. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళతో పాటు యంగ్ డైనమిక్ లీడర్, యూత్ని అట్రాక్ట్ చేసే లీడర్, కొత్త తరం ఓటర్లని, కొత్త తరం రాజకీయాన్ని నేర్పించే యంగ్ లీడర్ లోకేష్ గారు కూడా ప్రతి మీటింగ్లో ఉండాలి. ఆయన కొత్త ఓటుని క్రియేట్ చేయడంలో ఎక్కువ పాత్ర పోషిస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటలు మనం దశాబ్దాలుగా వింటున్నాం, పవన్ కళ్యాణ్ గారి మాటలు దాదాపు దశాబ్దం నుంచే వింటున్నాం. లోకేష్ గారు ఇప్పుడు కొత్తగా వచ్చిన లీడర్, ఆయన కొత్తగా ఎమర్జ్ అయ్యాడు. ఆయన మాటలు, ఆయన అగ్రెసివ్నెస్ కానీ, ఆయన అటాక్ చేసే విషయం కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే యూత్ని గ్యారంటీగా అట్రాక్ట్ చేస్తుంది. వీళ్ళిద్దరితో పాటు ఆయన కూడా స్టారే. ఆ స్టార్ కూడా ఖచ్చితంగా వీళ్ళిద్దరు ఎక్కడ మీటింగ్ పెట్టారో అక్కడ కూడా లోకేష్ గారు కంపల్సరీ ఉండాలండి. కొత్త ఓటుని అట్రాక్ట్ చేస్తాడు ఆయన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంది. ఆ ఓటుతో వాళ్ళే మాట్లాడుకుంటే ఏంటి ఉపయోగం? అలాగే మనకి టీడీపీ జనసేన మనకు ఓట్ బ్యాంక్ ఉంది, మన ఓట్ బ్యాంక్తో మనమే మాట్లాడితే ఏంటి ఉపయోగం? కొత్త ఓటర్ని అట్రాక్ట్ చేసే పద్ధతి ఉండాలి. కొత్త ఓటర్ ఎప్పుడు అట్రాక్ట్ అవుతాడు? ఆడికి నచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎస్సీలో లేకపోతే క్రిస్టియన్లో ముస్లింలో ఉన్నారు 2019లో. వాళ్ళు మనం వైపు తిప్పుకోవడానికి ఒక సింపుల్ ఒకే ఒక కారణం, ఈయన బీజేపీ కొట్టేయడని ఒక కారణంతో. అంటే మాలలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి దగ్గరగా అనుబంధంగా లేరు. మాలల ఆత్మీయ సమ్మేళనం అని పెట్టినప్పుడు 30,000 మంది వచ్చారు. 30,000 మంది మనం గుర్తించాలి కదా. మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళ మనోభావాలు మనం గౌరవించాలి కదా. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ కష్టాలేంటి, నష్టాలేంటి, వాళ్ళకి ఏం కావాలి ఇస్తే తప్పేం లేదు. ఎందుకంటే ఓటుని దగ్గర చేసుకోవడమే కదా కావాలి. ఒక్క మాలోటు అంటే 2 ఓట్లతో సమానం తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైసీపీ పార్టీ. ఆ యాంగిల్లో కూడా ముందుకెళ్ళాలి.